హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే లేచాం ఫ్రెండ్స్. మా పద్మ అయితే చాయ్ చేస్తుంది. విషయం ఏంటంటే మా పద్మ నిన్న పనికి వెళ్ళింది ఫ్రెండ్స్, అలసిపోయింది. ఫస్ట్ అయితే చాయ్ చేసుకుంటున్నాం మేము. ఇంకా ఆల్రెడీ పప్పు కూడా నానబోసింది. ఈరోజు పప్పు మాది. ఎండలు అయితే ఫుల్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మా పద్మ నిన్న ఎండల మా పని చేసింది, అలసిపోయింది, లేట్ లేచింది ఈరోజు పొద్దుగాల. మా శృతి కూడా ఇంకా వండింది ఫ్రెండ్స్. మా శృతి అయితే లేస్తలేదు. శృతి లేస్తలేదు, లేపుతుంటే నీవే లేవాలంట, ఆమె లేస్తలేదు. రే లేచింది చెల్లెలు. ఇదో బుక్కులు, రాత్రి బుక్కులు తెప్పించుకున్నావు, ఇంకా రాయంది, హోంవర్క్ చేసుకోలేదు. ఇదో బుక్కులన్నీ అట్లే పెట్టుకున్నావు. లే. లే శృతి. అయిందే చాయ్? ఇవతల పప్పు, అవతల పప్పు, ఇవతల చాయ్నా? చాపత్తి వేసిలేవు. రేపు నుంచి చాయ్ నేను చేస్తా, సరేనా? ఇక్కడ రా, అక్కడి అడిగి రోడ్డుకి పోయి పనులు రుద్దాలి. రేపు నుంచి అయితే మా పద్మకి హెల్ప్ చేస్తాను నేను పని చేసేటప్పుడు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చా తాగండి ఫ్రెండ్స్, మేమైతే చా తాగుతున్నాం. అందరికీ బాయ్.